చూడండి, వర్షిష్టాంతే వసత్ ఋషిగణైః. ఇంత లోతుగా మనం ఇప్పుడు వెళ్ళినట్లేము. వర్షిష్ఠ అంటే ఎరుక దాదాపుగా రహితము చెందినటువంటి వాడు. వర్షిష్ఠ సంవత్సరాలు నిండిన వ్యక్తి అని అర్థం. అటు కాదు ఇక్కడ. వర్షిష్ట ఏం వర్షిష్ట అంతే, బాగా జ్ఞాన వైరాగ్యాల చేత సద్గురుమూర్తి చేత విచారించి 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 ఎరుకలేదని తెలుసుకుంటూ ఉన్న పరిపూర్ణం ఎట్లుందో తెలియడానికి జన్మరాహిత్యానికి సిద్ధంగా ఉండే వాళ్లకు మాత్రమే. నెక్స్ట్ శ్లోకంలో వస్తుంది కూడా. అంటే ఎరుక చేత రోసినవాడై ఉండాలి, జనన మరణ సంసారం ఇంకా నాకు అవసరం లేదని డిసైడ్ చేసుకున్నవాడు అయి ఉండాలి. క్లియరా? వరిశిష్ట అంతే అంతేవాసి ఋషిగణైహి అంటే ఇంకా నాకు జనన మరణాలు అవసరము లేదనేటువంటి వాడు మాత్రమే అయి ఉండాలి. వాళ్ళే సనక సనందన సనత్ కుమార సనత్ సుజాతీయులు, బ్రహ్మమానస పుత్రులు. ఇక్కడ బ్రహ్మమానస పుత్రులు అంటే కూడా నాకు ఇంతవరకు అర్థం తెలియదు, మీ వల్ల తెలిసిపోతున్నాడు అది. బ్రహ్మ మానస పుత్రులు అంటే ఇక్కడ బ్రహ్మ అంటే పరిపూర్ణము, బ్రహ్మ మానస పుత్రులు అంటే పరిపూర్ణుడిని అవగాహన చేసుకోవడానికి సిద్ధంగా ఉండే వాళ్ళే బ్రహ్మ మానస పుత్రులు, అంటే అమనస్కులు అని అర్థం. ఏమో నాకు అర్థాలని ఇప్పుడే వస్తున్నాయి, కొత్త కొత్తగా వస్తున్నాయి. సనక సనంద సనత్ కుమార సనత్ అన్ని సా ఉంది. సహ అంటే నిజానికి అతడు, అతడు అంటే దక్షిణామూర్తి. దక్షిణామూర్తి పుత్రులు దక్షిణామూర్తి కాకుండా ఉంటారా? ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి సనక సనందన సనత్ కుమారులు వాళ్ళు ఎట్టిన్నారు? ఈయనకనే విన్నారు. ఆయన ఎట్ట చెప్పినాడు? చెప్పకనే చెప్పినాడు. అట్లా మౌన వ్యాఖ్య అంటే చెప్పకనే చెప్పాడు అంటే ఆయన చెబుతూనే ఉంటాడు, కానీ ఆయన చెప్పేటువంటి దాని లక్ష్యం మాత్రం మాట పలుకు లేనిది, మాట లేనట్టి బయలును సూచన చేసే
మాటగలిగినంత ఉండుట.
మాయ కదా, మాయ కదా కదా అంటే ఉంటే సరిపోదు. ఇది నేను మాయ కాబట్టి నాకు తెలుస్తా ఉంది, ఇది నేను లేను అనేటువంటి స్పృహ కలిగించేటువంటి ఆయన దక్షిణామూర్తి, కలిగించుకునేటువంటి ఆయన వాళ్ళ వృద్ధా శిష్యులు. అప్పుడు గురు శిష్యుల మధ్య అభేదం అయిపోతుంది. ఇది ఈ యొక్క దక్షిణామూర్తి స్తోత్రంలో ఎస్టాబ్లిష్ కాబోయేటువంటిది, ప్రతిపాదితము కాబడబోయేటువంటి వ్యవహారం ఇది. ప్రార్థనా శ్లోకం కంప్లీట్ చేస్తున్నాం మనం ఇప్పుడు, చూద్దాం. వర్షిష్టాంతే వసదృ ఋషిగణైః ఆవృతం బ్రహ్మనిష్టైః, కేవలం పరిపూర్ణాన్ని మాత్రమే తెలియగోరినటువంటి శిష్యుల చేత ఆవృతం నిండినది. ఆవృతం అంటే ఆవరణం కాదు ఇక్కడ. ఆవృతం అంటే అర్థం ఏంటంటే ఈ సభలో కూర్చొని వింటున్నటువంటి వాళ్ళు ఎవరు? బ్రహ్మనిష్టైః ఆవృతం, బ్రహ్మనిష్ఠులు. కేవలం చావు పుట్టుకలు లేని దాన్ని గురించి తెలుసుకోవడానికి వచ్చినటువంటి సనక సనందన సనత్ కుమార సనత్ సుజాతీయులతో నిండినటువంటి సభలో ఆచార్య ఇంద్రం.